దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్లకు నిరసనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు పెంజర్ల రాకేష్ మాట్లాడుతూ ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల ఘటన ఢిల్లీతో పాటు దేశ ప్రజలను తీవ్ర దిగ్భ్రాంతికి లోను చేసిందని అన్నారు. ఈ సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకున్నారు. ఢిల్లీ ఎర్రకోట మెట్రో స్టేషన్ వద్ద జరిగిన బాంబు పేలుడు ఘటనకు ఉగ్రవాదులే కారకులని అన్నారు. భారతదేశంలో మోడీ నేతృత్వంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్న సేవలకు ప్రజలలో బీజేపీ ప్రభుత్వానికి ప్రధాని మోడీకి ఉన్న ఆదరణ చూసి ఓర్వలేక ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జీర్ణించుకోలేని ఉగ్రవాదులు, మోడీ వ్యతిరేకులు ఈ కుట్రకు పన్నాగం పన్నారని ఆరోపించారు. మోడీ నేతృత్వంలోని భారతదేశాన్ని ఉగ్రవాదులు ఏం చేయలేరని అన్నారు.
ఢిల్లీలో ఎర్రకోట దగ్గర బాంబు బ్లాస్ట్ ఘటనకు నిరసనగా ఈరోజు పెద్దపల్లి పట్టణంలో పెద్ద బీజేపీ పట్టణ శాఖ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం మరియు ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం జరిగింది. ఈ ఘటనకు ఉగ్రవాదులు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారము ఓర్వలేక, ఢిల్లీలో రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఓర్వలేక కొంతమంది ఉగ్రవాదులు ఈ ఘటనకు పాల్పడనని చెప్పి అర్థమవుతుంది. అలాగే ఈ ఉగ్రవాదులు పాకిస్తాన్ మరియు భారతదేశం మోడీకున్న మోడీకున్న ఆదరణ, ఈ మోడీ చేసిన సేవ కూడా ఎవరికి ఓర్వలేక ఈ ఘటన జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ ఘటన మేము భారతీయ జనతా పార్టీ పట్టణ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇటువంటి ఘటనకు ఉగ్రవాదుల్ని శిక్షించ శిక్షించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు శిలారపు పర్వతాలు, తంగెడ రాజేశ్వరరావు, పోల్సాని సంపత్రావు, ఈర్ల శంకర్, ఒల్లె తిరుపతి, మేకల శ్రీనివాస్, కావేటి రాజగోపాల్, రాజమహంత కృష్ణ, ఎర్రోళ్ల శ్రీకాంత్, పూరెళ్ల రాజేశం, ఉప్పు కిరణ్, ముంజ రాజేంద్ర ప్రసాద్, గుడ్ల సతీష్, బొలవేన సురేందర్, మామిడి ఉమేష్, బొడ్డుపల్లి కుమార్, సబ్బు మల్లయ్య, శివయ్య, పోగుల రాజు, శ్రీధర్, శిలారపు మహేష్, పడాల శ్రీనివాస్, మధుకరణ్, అంజీ, వంశీ, కుమార్, లక్కీ, వినయ్, వంశీ, అజయ్, సిద్ధు, రమేష్, అనుదీప్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.